అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం సప్తగిరీశుడు వెంకటేశుడను లో భాగంగా వెంకటేశ్వరుని ఆవిర్భావం గురించి అనుసంధానం చేసుకున్నాం. ఒకటో భాగం వెంకటేశ్వర ఆవిర్భావం. కురుక్షేత్రంలో కురుపాండవుల మధ్య యుద్ధం 18 రోజులు జరిగింది. ధృతరాష్ట్రుని పుత్రులందరూ ఆ యుద్ధంలో హతమయ్యారు. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు వంటి హేమాయమీలు సైతం మృతి చెందారు. ధృతరాష్ట్రుడు గాంధారిని కోడలను వెంటబెట్టుకుని యుద్ధానికి వెళ్ళాడు. పెద్ద తండ్రి వస్తున్నాడని తెలిసి ధర్మరాజు తన తమ్ముడు ద్రౌపదిని కృష్ణునితో కలిసి అక్కడికి వెళ్ళాడు. ధర్మరాజును చూసిన ధృతరాష్ట్రుని కోడలు బిగ్గరగా ఏడుస్తూ వారిని నిందించారు. దీనికి అందరికి కారణమైన కృష్ణుడి పట్ల గాంధారి క్రోధం కట్టలు తెంచుకుని అతనితో, కృష్ణ, కౌరవ పాండవుల కుమారులను తమలో తాము కలిగించుకున్నప్పుడు వారికి నీవు నచ్చచెప్పలేకపోయావు. వాళ్ళు యుద్ధభూమిలో కాలున్నప్పుడు సముద్రమే ఉండి కూడా ఉపేక్ష చేశావు. చివరికి జనక్షయానికి కారకుడయ్యావు. దీని ఫలితం నీవు అనుభవించక తప్పదని అంటూ నా ప్రాతివ్రత్య పుణ్యఫల తపోశక్తితో చెప్తున్నాను. ఈనాటికి 36వ సంవత్సరం నీ జాతులు కూడా వీళ్ళందరిలాగే పరస్పరం కలహించుకొని చేస్తారు. అదే సమయంలో నువ్వు కూడా నీచపు చావు చేస్తావంటూ ఆక్రోశంతో శపించావు. కృష్ణుడు మౌనంగా వింటూ ఉండిపోయాడు. ఒకనాడు కణ్వమహర్షి విశ్వామిత్రుడు నారదముని కలిసి కృష్ణుని చూడటానికి ద్వారకా నగరానికి వచ్చారు. రాజధాని వీధులు వెళ్తున్న వారిని చూసిన కొందరు యాదవ కుమారుడు ఆ మహర్షులను ఆట పట్టించాలని దుర్బుద్ధి పుట్టింది. వెంటనే కృష్ణకుమారుడైన సాంబుడికి ఆడపిల్ల వేషం వేసి వారి దగ్గర తీసుకొచ్చి, అయ్యా, ఇది భద్రుని భార్య, ఈమె సంతానం కలుగుతుందా అని అడిగారు. మహర్షులు వారి చేష్టను అర్థం చేసుకుని, వీడికి యాదవ వంశం నాశనం చేసిన ముసలం పుడుతుంది. బలరామకృష్ణులు తప్ప మిగిలిన యాదవులంతా రోకలు వెళ్ళలేకొస్తారు. బలరాముడు అధికనిష్టతో శరీరం త్యజించి సముద్రంలో ప్రవేశిస్తాడు. జర అనే రాక్షసు కృష్ణుని మరణానికి కారణమవుతుందని శపించి కృష్ణుని చూడగానే వెనక్కి తిరిగి వెళ్తారు. సాంబుడు కడుపులోంచి భయంకరమైన రోకలు పుట్టింది. దాన్ని చూసి యాదవులు భయంతో వెళ్ళి కృష్ణుడికి ఒక రోకలి చెప్తారు. ఆయన వాళ్ళని చెప్పింది విని కొయ్యబారిపోయిన ఆ రోకలను పిండిగా చేసి సముద్ర జలాల్లో కలుపులేనని చెప్తారు. ద్వారకానగరంలో అనేక అశుభ సూచనలు కనబడ్డాయి. కృష్ణుడు గాంధారి శాపం ఫలించే సమయం ఆసన్నమైన గ్రహించి యాదవుల తీర్థ సమయంలో మరణించడం మంచిదని భావించి కొలువు తీర్చి సముద్రానికి జాతర చేయాలి, అందరూ బయలుదేరిన ఆజ్ఞాపించారు. యాదవుల భక్షభోజ్యాలు సమకూర్చుకుని సముద్ర తీరానికి బయలుదేరారు.
బలరాముడు అరణ్యాలకు వెళ్ళాడు. యాదవులు తమ వెంట తెచ్చుకున్న అన్నపానీయాలు తిని కృష్ణుడు ఎదుటే మత్తుపానీయాలు సేవించి అసంబద్ధ ప్రలాపనలు మొదలుపెట్టారు. చివరికి వారి మధ్యన జరిగే మాటలు కయ్యానికి దారి. ఆనాడు వాళ్ళు అరగతీసి సముద్రంలో కలిపే రోకలు అక్కడ తుంగ మొలిచింది. ఆ తుంగని పీకి దాంతో ఒకరినొకరు బాదుకుని చివరికి దారుకుడు, బభ్రుడు తప్ప అందరూ హతులయ్యారు. కృష్ణుడు వాళ్ళిద్దరిని వెంట పెట్టుకుని బలరాముడు లేని మార్గం ప్రయాణించి ఒక చెట్టు కింద మౌనముద్రలో ఉన్న బలరాముడు కలిశాడు. దారకుడిని, బౌద్ధుని, బభ్రుని ద్వారకానగరం పంపించాడు. కనుచూపు మేరలో ఒక బోయవాడు బభ్రుని తుంగమోతితో చంపాడు. బలరాముని ముఖంలో పర్వతం వంటి దేహం 1000 తలలు కలిగిన ఒక మహాసర్పం బయటకు వచ్చింది. అలా బలరాముడు యోగశక్తితో శరీరం విడిచి తన నిజస్వరూపం ధరించి నిజరూపం సముద్ర మార్గాన సాగిపోయాడు. కృష్ణుడు తన దివ్యదృష్టి చూస్తుండగానే అందులో ఆయన అంశ ఆయన మహాసర్పాంతంలో లీనం చేసుకుంది. కృష్ణుడు భూలోకానికి చేయవలసిన పనులన్నీ అయిపోయాయి. ఒకప్పుడు రుక్మిణి సహితంగా దుర్వాస మహర్షిని సేవిస్తాడు. ఆ సందర్భంలో కృష్ణుడు ఆయన అరికాలులో పాయసం రాయలేకపోతాడు. నీకు అరికాళ్ళ ద్వారా అపాయం కలుగుతుందని దుర్వాస మహర్షి అంటాడు. ఆ విషయం గుర్తుకొచ్చి ఒక చెట్టు మీద కూర్చుంటాడు. అప్పుడే జర అనే రాక్షసి అక్కడికి వస్తుంది. చుట్టుపక్కల తిరుగుతూ ఉన్న వేటగాడు ఆ రాక్షసి కండబడగానే అతన్ని ఆవాహిస్తుంది. ఆ వేటగాడు కృష్ణ పాదం లేడి పిల్లల చెవులుగా భ్రమ చెంది లేడికి దొరికిందంటూ గురి చూసి బాణం వదిలాడు. అది వెళ్ళి కృష్ణుని అరికాల్లో గుచ్చుకుంది. బోయవాడి దగ్గరికి వచ్చి చూసి అది కృష్ణుని పాదం గుచ్చుకుంటుందని తెలుసుకున్న బాధతో ఆయన పాదాలపై పడి బోరున విలపించాడు. కృష్ణుడు అతన్ని ఓదార్చి అచ్చటి నుండి పంపేసిన మానవ దేహాన్ని విడిచిపెట్టాడు. శ్రీరామావతారంలో రాముడు వాలిని చెట్టు చాటు నుండి బాణం వేసి చంపుతాడు. ఆ వాలియే తన పగ తీర్చుకోవడానికి కృష్ణావతారం కిరాతుడిగా జన్మించి కృష్ణుని చంపాడని ఐతిహ్యం ఉంది కూడా. ఈ శ్రీకృష్ణుని నిర్యాణం తర్వాత ద్వారకా నగరం సముద్రంలో పూర్తిగా మునిగిపోయింది. సముద్ర జలాలు ఉధృతంగా పొంగి ఒక్క శ్రీకృష్ణ గృహం తప్ప తక్కిన భూభాగం అంత పూర్తిగా ముంచివేసింది. ఆ గృహం ఇప్పటికీ చెక్కు చెదరకుండా సముద్ర జలాలు ఉందని పేర్కొనబడింది. ఉధృతమైన సముద్ర జలాల ప్రవాహంలో శ్రీకృష్ణ పార్థివ దేహం బిగుసుకుపోయి నీటిపై తెలియాడుతూ దక్షిణాయనంగా గావించింది. ప్రవాహం ఆగిపోయి ఉప్పెన వెనక్కి తగ్గింది. ఆ దివ్య శరీరం శేషాచల పర్వతంపై బురదమట్టిలో కూరుకుపోయి కాలక్రమేణా శిలాజంగా మారిపోయింది. ద్వాపరయుగం అంతమై కలియుగం ప్రారంభమైంది. పురాతన కాలంలో సముద్ర జలాల ఒరవడిలో ఏర్పడిన శిలాతోరణం నేటికి నారాయణగిరిపై దర్శనమిస్తుంది. నీరు తగ్గేసరికి బురద మట్టితో కూడిన శిల కూడా క్రమంగా జారి నారాయణగిరి కింద అన్నిటికంటే పల్లమైన ప్రదేశం చేరి అచ్చట పాదాల వద్ద పల్లం తగలటంలో అలాగే నిలబడిపోయింది. దానికి ఆచ్ఛాదనగా ఒక చింత చెట్టు, దాని పక్కనే కొన్ని సంపంగి చెట్లు మొలిచాయి. నీరు పూర్తిగా ఇంకిపోయి కొండలు బయటపడ్డాయి. కొండల మీద నీరు ప్రవాహంగా మారి సర్వముఖ నదిగా ఏర్పడింది స్వర్ణముఖి. ఉప్పెన అంతరించిపోయిన తర్వాత ప్రకృతి తన సహజ స్థితిని తిరిగి చేరుకుంది.
వర్షాల వల్ల ఉప్పు నీటితో నిండిన ఉపరితలమంతా శుభ్రపడి మంచినీటి గుంటలు, సెలయేర్లు, జలపాతాలు ఏర్పడ్డాయి. దట్టమైన అడవులు పెరిగాయి. తింత్రిణీ వృక్ష ఛాయలో నిలువెత్తు నిలబడిన శిల బురదమట్టితో అవ్యక్తంగా ఉండగా దానికి తోడు మరింత మట్టి పైకి పడి ఎత్తైన పుట్టగా కనపడసాగింది. ఆ పుట్టను చూసి పరిసర ప్రాంతాల్లో నివసించే ఆటవికులు అద్భుత శక్తులతో కూడిన వాల్మీకంగా భావించి భక్తిభావంతో పూజలు మొదలుపెట్టారు. కాలక్రమంలో జాతర జరిగి పొంగళ్ళు పెట్టి జంతు బలులు సాగారు. ఈ పూజా విధానం చాలా కాలం పాటు సాగింది. కాలక్రమంలో చింత చెట్టు ఎండిపోయింది. ఆ వాల్మీకం ఎండవానలకు ప్రకృతి విభూషాలు కలిగి తరిగిపోయింది. దివ్యస్వరూపున అచ్చామూర్తి రూపం ప్రత్యక్షమయ్యాడు. స్వస్తి. జయ శ్రీరామ్.